టాటా ఐపీఎల్ ఇంతకు ముందు కంటే పెద్దగా, క్రేజీగా మరియు పాల్గొనే విధంగా తయారైందని నిర్వాహకులు తెలియజేశారు. Tirupati లో శుక్రవారం టాటా ఐపీఎల్ జిల్లా joint secretary Praneeth Swaroop, treasurer Madhukar, BCCI representative Irfan Dadan media సమావేశంలో మాట్లాడుతూ ఐపీఎల్పై విషయాలు వెల్లడించారు. ఈలలు, చీరింగ్, ముఖానికి పెయింటింగ్, గట్టిగా కేకలు పెట్టడం, క్రేజీ విన్యాసాలతో ఈసారి అంతా అభిమానుల హడావిడి, క్రికెట్ క్రీడాకారులు ఉంటారన్నారు. అభిమానుల జల్లు పట్ల తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తున్న అభిమానులు అలాగే ఇంకా ఎన్నో వాటితో ఐపీఎల్ 2024 ఫ్యాన్ పార్క్ ఫ్యాన్స్కు తెచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. 50 నగరాలకు చేరుకున్న ఈ ఫ్యాన్ పార్క్స్ దేశవ్యాప్తంగా ఐపీఎల్ ఫేవర్ తీసుకోవడానికి సిద్ధమయ్యాయన్నారు. పెద్ద స్క్రీన్పై క్యాప్చర్ చేయబడిన ప్రతి ఉత్కంఠభరితమైన క్షణంతో ప్రతి వేదిక లైవ్ యాక్షన్ను ప్రసారం చేస్తూ అభిమానులకు స్టేడియం వంటి భావన కలిగిస్తుందని తెలియజేశారు. ప్రవేశం పూర్తిగా ఉచితం కావడం వల్ల అభిమానులెవరూ కూడా దీన్ని మిస్ కారని, అలాగే ఐపీఎల్ అధికారిక స్పాన్సర్స్ ద్వారా మ్యూజిక్, మర్చెండైజ్, ఫుడ్ స్టాల్స్, పానీయాలు, అలాగే కొన్ని వినోదాత్మక కార్యకలాపాలతో వినోదం మరియు ఉద్వేగం రెట్టింపు అవుతుందన్నారు. ఎంతో వినోదంతో తమ టీంల కోసం తాము అప్పటికే స్టేడియంలో ఉండి వారిని ప్రోత్సహిస్తున్నామని అభిమానులు భావిస్తున్నారన్నారు. ఉల్లాసోత్సాహం మరియు ఉద్వేగానికి మరింత అదనంగా ఫ్యాన్ పార్క్స్ను సందర్శించేవారు తాము అభిమానించే క్రికెట్ లేదా క్రీడాకారులు టీం కోసం తమ ప్రేమను వ్యక్తీకరించడం ద్వారా తమ అభిమాన క్షణాన్ని ప్రదర్శించడానికి అర్హులన్నారు. ప్రతి సీజన్ ఇందుకు ముందు కంటే పెద్దదవుతుందన్నారు. ఈసారి 10 లక్షలకు పైగా క్రికెట్ ప్రేమికులకు ఊహించని సంఖ్య ఫ్యాన్ పార్క్లో అభిమానాన్ని అనుభవిస్తారన్నారు. బౌండరీస్, హ్యాట్రిక్స్ అలాగే స్పిన్స్పై హిట్స్ చూడడానికి మీ నగరంలో మీకు దగ్గరలో ఉన్న ఫ్యాన్ పార్కుల్లో అభిమానాన్ని సజీవంగా ఉంచుకుంటుందన్నారు.
BCCI started this concept in 2015 with the purpose of taking cricket to all the cities, major cities where the IPL matches or the cricket matches are not hosted, because where normally those cities where people don't get to watch the matches live in the stadium. So basically the purpose was to bring fans. Yeah. So basically they wanted the cricketing fans of those cities to have those stadium-like feeling, but you can just have a stadium-like feel where you can watch the match along with your friends and family the same way you watch in the stadium. The only and like this is the second, last year also we did in Tirupati, right? So last year also we got a tremendous response over here, and this year too we are expecting big numbers from you all.
BCCI వాళ్ళు ప్రతిష్టాత్మకంగా ప్రతి సంవత్సరం ఇట్లా ఐపీఎల్ ఫ్యాన్ పార్క్ నిర్వహించడం జరుగుతుంది. సో భారతదేశంలో అతిపెద్ద ఫీవర్ ఉన్న క్రికెట్కి సంబంధించి చాలామంది గ్రౌండ్కి వెళ్ళి వీక్షించలేని వాళ్ళందరికీ బీసీసీఐ వాళ్ళు ఒక ఒక అద్భుత అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. సో ఈ బీసీసీఐ ఫ్యాన్ పార్క్లో భారతదేశంలో సుమారు 50 పెద్ద నగరాలన్నింటినీ సెలెక్ట్ చేసుకొని అందులో ఒక భారీ తెర మీద మ్యాచ్ని అందరూ వీక్షించేలాగా మనకి ఫెసిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది బీసీసీఐ వాళ్ళు. అలాగే మన ఆంధ్రప్రదేశ్, మన ఆంధ్రాలో గుంటూరు అండ్ Tirupati ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. కొన్ని సంవత్సరాలుగా జరుగుతూ ఉండడం జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా లాస్ట్ ఇయర్ మాదిరిగానే Tirupati లో జరగడం జరుగుతుంది. సో ఈ మ్యాచ్లు ఏప్రిల్ 27, 28 శని ఆదివారాల్లో రోజుకు 2 మ్యాచ్లు, 4 మ్యాచ్లు జరగడం జరుగుతుందండి.